గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్య, Shigra skalanam సమస్య, ప్రీకమ్ ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, సంతానం లేమి సమస్య, అంగం ఆకారం పాడైపోవటం, అంగం చిన్న చిన్నగైపోవటం, వెరికోసిల్ లాంటి సమస్య, కిడ్నీ స్టోన్ నేను చూస్తుంటానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి వెరికోసిల్. వెరికోసిల్ అంటే ఏంటిది? వెరికోసిల్ అంటే మన బీజకోశాల్లో రక్తనాళాలు, వెయిన్స్ అంటారు. ఆ వెయిన్స్ ఉబ్బటం వల్ల మన టెస్టికల్స్ బీజకోశాల టెంపరేచర్ పెరిగిపోతుంది. దానివల్ల మన బీజకోశాల్లో ఉత్పత్తి అయ్యే స్పర్మ్స్ కణాలు, వీర్య కణాలు చచ్చిపోతుంటాయి. దాని కదలిక, దాని షేప్ పాడవుతుంటుంది. ఆ ఇంపాక్ట్ మన బీజకోశాల మీద పడి సంతానం లేమి సమస్య మొదలవుతుంది. దానివల్ల కామన్గా రెండు వైపుల్లో ఉంటుంది, రెండు వైపు టెస్టికల్స్ ఉంటాయి కదా బీజకోశాలు. లెఫ్ట్ సైడ్ కామన్గా నైంటీ పర్సెంట్ లెఫ్ట్ సైడ్ అవుతుంటుంది, ఓ పది పర్సెంట్ రైట్ సైడ్. కొందరికి రెండు వైపులు ఉంటుంది, బైలాటరల్ ఉంటుంది. కొందరికి యూనిలాటరల్ ఉంటుంది, కొందరికి బైలాటరల్ ఉంటుంది, రెండు వైపులు ఉంటుంది. ఇప్పుడు దీనివల్ల ఏంటి నష్టం? వెయిన్స్ ఉబ్బటం వల్ల నష్టం ఏంటి? దానికి ముందు ఒక విషయం తెలుసుకోవాలి మనం. మన body temperature thirty seven degree అండి. టెస్టికల్ టెంపరేచర్ రెండు డిగ్రీలు తక్కువ ఉంటుంది, మూడు డిగ్రీలు తక్కువ ఉంటుంది. Thirty thirty four thirty five degree మన టెస్టికల్ టెంపరేచర్. అందుకోసం దేవుడు ఏం చేశాడు, దానికి బయట బాడీ బయట హ్యాంగ్ చేశాడు, ఏలాడదీశాడు. మన టెస్టికల్స్ మన బాడీలో బయట ఉంటాయి, అది బయట ఊగుతుంటాయి, ఇలా చల్లగా ఉంటాయి. మన బాడీ కన్నా దానికి వేడి టెంపరేచర్ తక్కువ ఉంటుంది కదా, చల్లగా ఉండి ఉండాలి, ఉండి తీరాలి. అలా కాకుండా అక్కడ ఇన్ఫ్లమేషన్ అయ్యే వరకు బ్లడ్ ఫ్లో పెరుగుతుంది. ఇప్పుడు మనం రబ్బర్ పైప్ వెళ్తుంది కదండి, ఒక పైప్లో నీళ్ళు వెళ్తుంది కదా, ఇలా ఒత్తి పట్టుకుంటే ప్రెషర్ పెరుగుతుంది. అలాగే ఇప్పుడు వెయిన్స్లో మన బాడీ మన బీజకోశాలు ఉన్న వెయిన్స్కి ఇలా ఒత్తుకుపోయినప్పుడు లోపల ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు హీట్ పెరుగుతుంది. ఆ హీట్ పెరగడం వల్ల టెస్టికల్స్లో ఉత్పత్తి అయ్యే వీర్య కణాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి, అంటే చాలా సున్నితంగా ఉంటాయి. అవి మోటిలిటీ, కదలిక పాడవుతుంటుంది, కౌంట్ కూడా తగ్గుతుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కౌంట్ తగ్గకపోవచ్చు, కానీ డెడ్ సెల్స్ ఉంటాయి, చాలా డెడ్ అవుతుంటాయి స్పర్మ్స్. కొన్ని షేప్ కూడా పాడవుతుంటాయి. అప్పుడు మన సంతానం కలగకపోవడం జరుగుతుంది. దేనివల్ల? వెరికోసిల్ వల్ల. ఇంకో నష్టం, వెరికోసిల్ వల్ల పెయిన్, డ్రాగింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఒక లాగినట్టు, ఎవడో మన బీజకోశాలకు పట్టి లాగుతున్నట్టు ఫీల్ అవుతుంటాం. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఈ వెరికోసిల్ అనే సమస్య మనకు చాలా రోజులు ఉంటాయి, మన టెస్టికల్స్ చిన్నగైపోతుంటాయి, టెస్టికల్ అట్రాఫీ అవుతుంటుంది, అంటే గుంజుకుపోతుంది, మొత్తం షింక్ అయిపోతుంటాయి. అప్పుడు శాశ్వతంగా మగతనం పోయే ఛాన్సెస్ ఉంటాయి, శాశ్వతంగా పిల్లలు పుట్టకపోవచ్చు. ఈ సమస్యకు మనం లైట్ తీసుకోకూడదు, అదే నిర్లక్ష్య ధోరణి దీని పట్ల పట్టు అస్సలు చూపించొద్దు.
వెరికోసిల్ ఉంటే తప్పనిసరిగా డాక్టర్కి సంప్రదించుకోవాలండి. ఇప్పుడు మా దగ్గర సైడ్ ఎఫెక్ట్ లేకుండా వందలో ఎనభై శాతం మందికి ఏ ఆపరేషన్ లేకుండా, ఏ సర్జరీ లేకుండా ఓరల్ మెడికేషన్, లోకల్ అప్లికేషన్ వల్ల ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. దీనికి ఆపరేషన్ చేయించిన కూడా చాలా సందర్భంలో ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసులు మా దగ్గర చాలా ఉన్నాయి, ఇన్ని ఫైల్స్ ఉన్నాయి. ఒకసారి ఆపరేషన్ ఫెయిల్ అయితే నేనేం చేయలేను. అందుకు ఆపరేషన్ కాకముందు, జరగకముందు, చేయించుకోకముందు తప్పనిసరిగా కలవాలి. అసలు మెడిసిన్తో ట్రై చేస్తే ఈ సమస్యతో బయటపడవచ్చు. నేను చెప్తున్నాను కదా, వందలో ఎనభై శాతం మాత్రం సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా బయటపడతారు. వెరికోసిల్ వల్ల వచ్చే నష్టాలు చాలా ఉంది. వెరికోసిల్ వల్ల ఇంకో నష్టం కూడా రావచ్చండి. వీనోజెనిక్ ఈడీ కూడా రావచ్చు వెరికోసిల్ వల్ల. టైప్ టూ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య కూడా మీకు రావచ్చు. వెయిన్కి సంబంధించింది కాబట్టి వేస్లో ఉన్న ఉబ్బడం వల్ల దాని వాల్స్ కూడా పాడైపోతాయి. లాకింగ్ సిస్టమ్ పాడైతే వీనోజెనిక్ ఈడీ కూడా దీనివల్ల కావచ్చు, వచ్చే ఆస్కారం ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వెరికోసిల్ సమస్యకు మనం ఎప్పుడూ నిర్లక్ష్య ధోరణి చేయకూడదు. దాన్ని చక్కటి ట్రీట్మెంట్ ఉంది, సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పుడు వరకు చదివండి. dr askary MD Unani.